అసలు నిజం తెలిసి అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఆలస్యమే అమృతమై వందల మంది ప్రాణాలని కాపాడింది. రైళ్ల ఆలస్యానికి ప్రయాణికులను ముప్పు నుంచి కాపాడడానికి కారణం ట్రాక్ లైన్ మ్యాన్ మోహన్ జగదీష్లే.
వాన దంచి కొడుతోంది. చూస్తూ ఉండగానే వరద తరుముకొస్తోంది. ఊళ్ళు ఏరుల్లా మారిపోయాయి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం ఇంటికన్నె దగ్గర రైల్వే ట్రాక్ తుడిచిపెట్టుకుపోయింది. ట్రాక్ని పటిష్టంగా ఉంచే కంకర రాళ్లు, మట్టి కొట్టుకుపోయాయి. రైళ్లొస్తే పట్టాలు తప్పడం ఖాయం. అదే సమయంలో ముప్పును పసిగట్టిన ట్రాక్ మెన్ మోహన్, జగదీష్ అప్రమత్తమయ్యారు. రైల్వే సెక్షన్ ఇంజనీర్ రాజమౌళికి సమాచారం ఇచ్చారు. ఆ టైంలో హైదరాబాద్ నుంచి విజయవాడ రైళ్లు రావాల్సింది. ఈ ముగ్గురు ఇచ్చిన సమాచారంతో ఉన్నతాధికారులు, టెక్నికల్ టీమ్స్ అలర్ట్ అయ్యాయి. రైళ్లను ఆపేశాయి. దీంతో పెను ప్రమాదం తప్పింది. ట్రాక్ కింద రాళ్లు, మట్టి కొట్టుకుపోయిన విషయాన్ని సకాలంలో గుర్తించి అందరినీ అప్రమత్తం చేసిన trackmen Mohan, Jagadish, senior section engineer Rajamouli వల్లే ఇది సాధ్యమైంది. విధి నిర్వహణలో అప్రమత్తంగా ఉండి పెను ప్రమాదాన్ని నివారించిన వీరికి సెల్యూట్ చేయాల్సిందే.
అద్భుతమైన పని చేశారు వాళ్ళు. నిజంగా వాళ్ళు చేసిన పని మామూలుది కాదు. ఎందుకంటే ఒకరిద్దరితో ముడిపడిన విషయం కాదు. ఇంతకుముందు సిఐ గారు చెప్పినట్టు కొన్ని వందల వేల ప్రాణాలని వాళ్ళు కాపాడారు. వాళ్ళు హెచ్చరించకపోయి ఉంటే ట్రాక్ మీద ఆ ట్రైన్ వెళ్ళుంటే, వేలాడుతున్న ఆ ట్రాక్ మీద ట్రైన్ వెళ్ళుంటే ఏం జరిగిందో ఒకసారి మీ ఊహకే వదిలేస్తాను. కొన్ని వాళ్ళ పరిమి పరిమితులు
యా, వృత్తిపరమైన కారణాలతో వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళు ఇక్కడ రాలేని సిచ్యువేషన్లో మనం మాత్రం వాళ్ళని ఖచ్చితంగా రికగ్నైజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు రాకపోయినా వాళ్ళ సర్వీసెస్, వాళ్ళు ఎంతమంది ప్రాణాలని కాపాడారు అన్నది మాత్రం మనం రూల్ అవుట్ చేయలేం. కాబట్టి వాళ్ళని టీవీ నైన్ ఖచ్చితంగా ఈ వేదిక మీద నుంచి Unsung Heroes గుర్తిస్తోంది.